Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మురు murukulu లేదా janthikalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చెప్పిన టిప్స్ పాటిస్తూ ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా వన్ కేజీ బియ్యం తీసుకొని పుట్నాలు వేసుకొని బి పిండి పట్టించుకోవాలండి. దాంట్లోకి జీలకర్ర, వాము, ఫోర్ టేబుల్ స్పూన్ కారం లేదా ఫైవ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసిన పిండిలోకి కావలసినన్ని వేడి నీళ్ళు పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. కావాలంటే మధ్య మధ్యలో చల్లనీళ్ళు కూడా వేసుకుంటూ ఒక ముద్దలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కావలసినంత ఆయిల్ పెట్ పోసుకోవాలి. ఇలా మురుకుల పీటతో ఒత్తుకుంటూ వేసుకోవడం అంతే, murukulu రెడీ. వీడియో అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.